హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో చేపల పులుసు. చేపల పులుసు అందరికీ తెలుసు చేయడం, బట్ ఈ చేపలు జల్లలు మనకి పల్లెటూరులో ఎక్కువగా దొరుకుతాయి. జల్లలు చేప. ఈ చేపలు కొంచెం చిన్న సైజులోనే ఉంటాయి జల్లలు. మరి కొన్ని ఊర్లో ఏమంటారో అయితే నాకైతే తెలీదు. మరి ఈ జల్లల చేపలు అయితే హెల్త్కి అయితే చాలా చాలా మంచిది. పిల్లలు కూడా చాలా ఈజీగా తినేయచ్చు, ఎందుకంటే మధ్యలో ఒక ముళ్ళు మాత్రమే ఉండిద్ది, పెద్దగా ముళ్ళులు కూడా ఉండవు. మధ్యలో ఒక పెద్ద ముళ్ళు మాత్రం, ఒక ముళ్ళు మాత్రమే ఉండిద్ది. అంతకు మించి ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి ఈ జల్లల చేపలు. ఎక్కువగా కూడా మనకి దొరకవు. దొరికినప్పుడు మాత్రం ఈ విధంగా చేసుకుని తింటే కర్రీ చాలా బాగుండిద్ది. ఇప్పుడు ఫస్ట్ మనం గసగసాలు అలానే జీడిపప్పులు ఒక 5-6 వాటర్లో ఇలా నానబెట్టుకుని ఉంచుకోండి. ఒక 10 నిమిషాల పాటు నానితే సరిపోతుంది. ఇప్పుడు మనం అవి నానేలోపు స్టవ్ మీద గిన్నె పెట్టేసి ఆయిల్ వేసేయండి. కొంచెం చేపల కూరకి ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఒక 3 గింటలు ఆయిల్ వేసేసి సన్నగా తురుముకున్న ఉల్లిపాయలు ఒక 3, అలానే పచ్చిమిర్చిలు ఒక 4 మధ్యలో చీల్చుకుని వేసుకోండి. అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇందాక మనం జీడిపప్పు గసగసాలు నానబెట్టి పక్కన పెట్టుకున్న జీడిపప్పు గసగసాలు పేస్ట్ కూడా యాడ్ చేసేసుకున్నాం. ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. ఒకసారి వీటన్నిటిని బాగా మగ్గనివ్వండి. బాగా మగ్గినాక మాత్రమే మనం జల్లల్ని యాడ్ చేసుకోండి. ఈ విధంగా జల్లల్ని నీట్గా కడుక్కోండి. ఉప్పు కొంచెం నిమ్మకాయ రసం వేసి ఈ జల్లల్ని కడుక్కుంటే మనకి నీచు స్మెల్ కూడా రాదు. ఇప్పుడు మనం జల్లలు కూడా వేసేసుకున్నాం. అలానే పసుపు, కొంచెం రుచికి తగ్గట్టు ఉప్పు, పసుపు ఉప్పు వేసేసి వీటన్నిటిని బాగా మిక్స్ చేయండి. ఒకసారి చేత్తో ఎగరేసుకోండి. వీటిని ఒక 10 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వండి. 10 నిమిషాల పాటు మగ్గితే చాలు. మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాల పాటు మగ్గినాక చింతపండు పులుసు, చిక్కటి చింతపండు పులుసు యాడ్ చేసుకోండి. చింతపండు పులుసు మనకి చేప ముక్కలు మునిగేంత వరకు పోసుకోండి. అసలు వాటర్ అయితే వాడొద్దండి, ఓన్లీ చింతపండు పులుసు మాత్రమే పోసుకోండి. ముక్కలు మునిగేంత వరకు చింతపండు పులుసు పోసినాక రుచికి తగ్గట్టు కారం కూడా యాడ్ చేసి మరొక్కసారి బాగా కలిదిప్పుకోండి. ఈ విధంగా కలిదిప్పుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు ఉడకనివ్వండి. 10 నిమిషాల పాటు ఉడకనిచ్చినాక మనం ధనియాల పొడి కూడా యాడ్ చేసేసుకున్నాం. 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను మీకు. ధనియాల పొడి కూడా వేసేసుకోండి. కొంచెం కొంచెం ధనియాల పొడి వేసేసుకుని అలానే ధనియాల పొడి కూడా చల్లేసుకున్నాక మరొక 5 నిమిషాలు ఉంచితే మనకి చేప పులుసు రెడీ అయిపోతుంది. ఈ ధనియాల పొడి వేసినాక మరొకసారి కలిదిప్పేసుకుని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసి మరలా ఉడకనివ్వండి. ఇట్లా నూనె పైకి తేలిందంటే మనకి చేపల పులుసు దాదాపు రెడీ అయిపోయినట్టే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఎంతో ఈజీగా అండ్ ఎంతో టేస్టీగా, ఆరోగ్యానికి ఎంతో హెల్దీగా చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.